హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మొన్న శివరాత్రిలో జరిగిన కార్యక్రమాలన్నీ కూడా వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. కొంచెం లేట్ అయింది. అందరూ కూడా నన్ను మనసు పెద్దది చిన్నది చేసుకొని క్షమించేయండి. ఓకే, ఇక వీడియోలోకి వచ్చేద్దాం. అందరికీ కూడా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. అనకాపల్లి జిల్లా చోడవరం మండలం లక్ష్మీపురం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ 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 గౌరీ జగదాంబ సహిత సోమలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినం కావున ఆ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఈ సమయాన్ని ఏమంటారంటే మహాలింగోద్భవ సమయం అని అంటారు. ఈ సమయంలోనే స్వామివారికి విశేషమైన అభిషేకాలు జరిగాయి. పంచామృతాలతో అభిషేకం జరిగింది. అనగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పసుపు, కుంకుమ, గంధం, సుగంధ ద్రవ్యాలు, ఒట్టువేళ్ళు మరియు ఇతర రకములు సుగంధ ద్రవ్యాలతో పాటుగా పళ్ళరసాలు మరియు విభూతితో కూడా పాలతో కూడా అభిషేకం చేయడం జరిగింది. ఈ అభిషేకం జరుగుతున్నప్పుడు భక్తులందరికీ కూడా ఒకే ఒక మాటతో ఆ ఆలయ ప్రాంగణం అంతా కూడా మారుమోగిపోయింది. ఆ నామమే శివ పంచాక్షరి మంత్రమైన ఓం నమ శివాయ. ఈ మంత్రంతో స్వామివారి ప్రాంగణంలో ఉన్న భక్తులందరూ కూడా విశేషంగా జపించారు. ఎంతలా జపించారంటే ఫ్రెండ్స్, మీరు చూస్తేనే అది మీకు చాలా ఆనందంగా ఉంటుంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల నేను అది రికార్డ్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. అందువల్ల ఈ వీడియో మీరు చూస్తూ ఆనందిస్తారని, ఆ గౌరీ జగదాంబ సహిత సోమలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులు పొందుతారని ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. చూడండి, కొబ్బరికాయను కొట్టి స్వామివారి మీద అభిషేకం చేస్తుంటే ఆహాహా, ఎంత కడు రమ్యంగా ఉందో తెలుసా ఫ్రెండ్స్. స్వామివారిని అభిషేకాలు చేసిన అనంతరం పూలతో అలంకరించారు ఫ్రెండ్స్. అది మీరు చూస్తే చాలా ఆనందపడతారు. అదేవిధంగా హారతి కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే నూట ఎనిమిది దీపాలతో అంటే స్వామివారికి దీపారాధన కూడా చేశారనమాట. వచ్చిన భక్తులు అశేష విశేషమైన ఆనందంతో పొంగిపోతున్నారు. చూడండి, ఆ స్వామివారికి ఇచ్చిన హారతిని ప్రజల్లోకి తీసుకువచ్చేసరికి అందరూ కూడా కళ్ళకు అద్దుకొని పరమేశ్వర నీదే భారం, నువ్వే అందరినీ బాగా చూడాలని మనసులో కోరుకుంటున్నారు. అదిగో ఆ కనిపిస్తున్న నూట ఎనిమిది దీపాలతో స్వామివారికి దీపారాధన చేస్తున్నారు. ఒక్కసారి చూసి తరించి ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఆ గౌరీ జగదాంబ సహిత సోమలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, మీరు ఎప్పుడు కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక లైక్, ఒక కామెంట్ పెట్టి నన్ను ఆనందింపజేయండి. కృతజ్ఞత.